Hi friends, welcome back to our channel. Abhayahastham 6 గ్యారంటీలు పథకం అప్లై చేయడానికి లాస్ట్ డేట్ జనవరి 6వ తారీఖు అండి. ఈ అప్లికేషన్లో చాలామందికి డౌట్స్ ఉన్నాయండి. మీకు నేను స్టెప్ బై స్టెప్ వివరిస్తాను. కుటుంబ వివరాలు రైట్ సైడ్ కార్నర్లో మీకు దరఖాస్తు సంఖ్య అనిపిస్తుంది బాక్స్. అది ఎవరు కూడా ఫిలప్ చేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పంచాయతీ సెక్రటరీ చూసుకుంటారు, గవర్నమెంట్ వాళ్ళే చూసుకుంటారు. దరఖాస్తుదారు వివరాలు, దరఖాస్తుదారు ఇంటి యజమాని పేరు, ఇంటి యజమాని పేరు కానీ దరఖాస్తుదారు పేరు కానీ మనం రాయాల్సి ఉంటుంది. ఖచ్చితంగా రైట్ సైడ్లో ఫోటో మాత్రం అతికించాలండి. దరఖాస్తుదారుడి ఫోటో కంపల్సరీ అతికించాలి. దరఖాస్తుదారు స్త్రీ అయితే స్త్రీ, పురుషుడైతే పురుషుడు, ఇతరులైతే ఇతరులు టిక్ చేయాలండి. ఎప్పుడు పేరు కూడా రాయకూడదు, టిక్ చేయాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలో ఎవరైతే ఏ కేటగిరీ అయితే ఆ కేటగిరీ టిక్ చేయాలి. పుట్టిన తేదీ ఆధార్ కార్డులో ఎంటర్ చేయాలి, ఎందుకంటే కింద ఆధార్ కార్డు నెంబర్ ఉంది కాబట్టి ఆధార్ కార్డులో ఎంటర్ చేయాలి. అదేవిధంగా ఆధార్ నెంబరు కంపల్సరీ వేయాలండి. రేషన్ కార్డు నెంబరు కంపల్సరీ వేయాలి. రేషన్ కార్డు లేకపోతే కాలం వదిలేయాలి. మొబైల్ నెంబర్ రాయాలి కంపల్సరీ. వృత్తి రాయాలి. కుటుంబ సభ్యుల వివరాలు, క్రమ సంఖ్య, పేరు, దరఖాస్తుదారునితో సంబంధము, లింగం, పుట్టిన తేదీ, ఆధార్ నెంబరు కంపల్సరీ. ఈ 6 కాలమ్స్ కంపల్సరీ కంప్లీట్ చేయాలండి, ఏది ఖాళీగా ఉంచకూడదు. క్రమ సంఖ్య కంపల్సరీ 1 2 3 4 అలా. పేరు కంపల్సరీ రాయాలి. దరఖాస్తుదారునితో సంబంధం, దరఖాస్తుదారుడికి కుటుంబ సభ్యులు ఏమవుతారనే విషయాన్ని అక్కడ ప్రస్తావించాలి. లింగం, పుట్టిన తేదీ, ఆధార్ నెంబర్ కంపల్సరీ. ఆధార్ కార్డులో ఉన్నది వేయాల్సి ఉంటుంది. అడ్రస్ ఆధార్ కార్డులోది వేయాలి. ఇంటి నెంబరు, వీధి, గ్రామం, మున్సిపాలిటీ, మండలం, వార్డు నెంబర్, జిల్లా ఇవి కంపల్సరీ నింపాల్సి ఉంటుంది. వీలైతే కింద పిన్ కోడ్ నెంబర్ కూడా రాయొచ్చు. మహాలక్ష్మి పథకం అప్లై చేసేవారికి ప్రతి నెల 2500 రూపాయల ఆర్థిక సహాయం పక్కన ఉన్న బాక్స్లో టిక్ చేయాలండి వాళ్ళు అప్లై చేసేవారికి. అదేవిధంగా 500 రూపాయలు గ్యాస్ సిలిండర్ అప్లై చేసే వాళ్ళకి కంపల్సరీ టిక్ చేసి కింద గ్యాస్ కనెక్షన్ నెంబరు, సరఫరా చేస్తున్న కంపెనీ పేరు, సంవత్సరాన్ని వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్ల సంఖ్య ఇది కంపల్సరీ మెన్షన్ చేయాలి. గ్యాస్ కనెక్షన్ నెంబర్ అంటే గ్యాస్ కన్జ్యూమర్ నెంబర్ అండి. అది కంపల్సరీ 7 అంకెల కన్జ్యూమర్ నెంబర్ ఉంటుంది, మీకు బుక్లో కనిపిస్తుంది, అది కంపల్సరీ వేయాలి. మీరు గ్యాస్ సిలిండర్స్ సంవత్సరానికి ఎన్ని వినియోగిస్తున్నారనే సంఖ్యను వేయాల్సి ఉంటుంది. ఒకవేళ 4 అయితే 4, 3 అయితే 3, 5 అయితే 5, ఎన్ని అనేది మీరు వేయాల్సి ఉంటుంది. మీరు ఏ పథకానికైతే అప్లై చేస్తున్నారో కంపల్సరీ ఆ పథకాన్ని టిక్ చేయాలండి. టిక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. రైతులు రైతు భరోసా పథకం కింద రైతులు కంపల్సరీ టిక్ చేయాల్సి ఉంటుంది. రైతులకు ప్రతి ఏటా ఎకరానికి 15,000 రూపాయలు అని చెప్పేసి రైతు, కౌలు రైతు అనే ఆప్షన్స్ కనిపిస్తాయి. రైతు పక్కన బాక్స్ రైతు అయితే రైతు అని టిక్ చేయాలి, కౌలు రైతు అయితే కౌలు రైతు అని టిక్ చేయాలి.
పట్టాదారు పాస్ పుస్తకంలో నెంబర్ కంపల్సరీ వేయాల్సి ఉంటుందండి. అదేవిధంగా సాగు చేస్తున్న భూమి వివరాలు, సర్వే నెంబరు, విస్తీర్ణం ఈ రెండు కంపల్సరీ వేయాలి. ఎన్ని ఎకరాలు అయితే అన్ని ఎకరాలను రాయాలి. వ్యవసాయ కూలీలకు ఏటా 12,000 పక్కన ఎవరైనా వ్యవసాయ కూలీలు ఉంటే కంపల్సరీ టిక్ చేయాలి. అదేవిధంగా ఉపాధి హామీ కార్డ్ నెంబర్ కూడా కంపల్సరీ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఇందిరమ్మ ఇల్లు అర్హులైన కుటుంబానికే వర్తిస్తాయని చెప్పేసి మెన్షన్ చేశారు. ఇందిరమ్మ ఇండ్ల పథకం అర్హులైన కుటుంబానికి ఇంటి నిర్మాణానికి ఆర్థిక సాయం పక్కన ఎవరికైతే కావాలో ఇళ్ళ నిర్మాణానికి ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళు టిక్ చేయాలి. అప్లికేషన్ పెట్టిన వాళ్ళు టిక్ చేయాలి కంపల్సరీ. అదేవిధంగా అమరవీరులు మరియు ఉద్యమకారులకు 250 చదరపు గజాల ఇంటి స్థలం అని చెప్పారు. అమరవీరుల కుటుంబం సంబంధించిన బాక్స్, అదే అమరవీరుల పేరు, అమరులైన సంవత్సరం, ఎఫ్ఐఆర్ నెంబరు ఇవన్నీ మనం మెన్షన్ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా దాని కింద తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారా, అవునైతే అవును, కాదని కాదనే బాక్స్లో టిక్ చేయాల్సి ఉంటుంది. ఒకవేళ ఉద్యమంలో పాల్గొంటే సంబంధిత ఎఫ్ఐఆర్ నెంబరు, అదేవిధంగా సంవత్సరం రాయాల్సి ఉంటుంది. ఒకవేళ జైలుకు వెళ్ళినచో వాటి వివరాలు రాయాలి. జైలు పేరు, స్థలము, శిక్ష సంబంధిత వివరాలు, శిక్షణ కాలం కూడా రాయాల్సి ఉంటుంది. ఇదంతా మీకు సెకండ్ పేజీలో వస్తుందండి. అదేవిధంగా గృహజ్యోతి పథకం కింద కుటుంబానికి ప్రతి నెల 200 యూనిట్ల ఉచిత విద్యుత్ ఇస్తామన్నట్టు హామీ ఉంది. మీ నెలసరి గృహ విద్యుత్ వినియోగం అనేది 0 నుండి 100 యూనిట్లు అయితే టిక్ చేయాలి. లేదంటే 100 నుండి 200 యూనిట్లు అయితే ఆ బాక్స్ మీద టిక్ చేయాలి. లేదంటే 200 యూనిట్ల పైన అయితే ఆ బాక్స్ మీద టిక్ చేయాలి. విద్యుత్ మీటర్ కనెక్షన్ నెంబర్ ఉంటే ఆ విద్యుత్ మీటర్ కనెక్షన్ నెంబర్ వేయాల్సి ఉంటుంది. అదేవిధంగా చేయూత పథకం సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంది. చేయూత పథకం కింద నెలకు 4,000 మరియు దివ్యాంగుల పథకం కింద 6,000 రూపాయలు పొందేందుకు ఈ క్రింది వివరములు తెలపండి అని చెప్పేసి మనకు కనిపిస్తుంది. దివ్యాంగుల బాక్స్ మీద ఉంటే దివ్యాంగులు అయితే దివ్యాంగుల పైన టిక్ చేయాలి. సర్టిఫికేట్ నెంబర్ ఉంటే సర్టిఫికేట్ నెంబర్ రాయాలి. ఇతరములు అంటే వృద్ధాప్యం, గీత కార్మికులు, డయాలసిస్ బాధితులు, బీడీ కార్మికుల జీవనభృతి, ఒంటరి మహిళ జీవనభృతి, వితంతు, చేనేత కార్మికులు, అదేవిధంగా ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు, ఫైలేరియా బాధితులు, బీడీ టేకేదార్ జీవనభృతి ఎవరైతే వారు ఆ బాక్స్ మీద టిక్ చేయాలి. నెక్స్ట్ పేజీలో మీకు పైన సమర్పించిన వివరాలు అన్ని వాస్తవాన్ని ధృవీకరిస్తున్నా అని చెప్పేసి సంతకం కనిపిస్తుంది. ఆ సంతకం చేయాల్సి ఉంటుంది. సంతకం కానీ వేలిముద్ర కానీ వేయాల్సి ఉంటుంది. ఒకవేళ వేలిముద్ర వేస్తే పేరు, తేదీ కంపల్సరీ రాయాలి. సంతకం చేసినా కూడా పేరు, తేదీ కంపల్సరీ రాయాల్సి ఉంటుంది. ఇదే పేజీలో బాటమ్ లైన్లో ప్రజాపాలన దరఖాస్తు రసీదు అని కనిపిస్తుంది. దరఖాస్తు రసీదు అనేది మనకిచ్చేది కాబట్టి మనం ఏం రాయకూడదు. అది సెక్రటరీ గారు చూసుకుంటారు, పంచాయతీ సెక్రటరీ గారు చూసుకుంటారు.